హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక న్యూ ఇయర్ కానుకగా ఈ ఉద్యోగులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త. ఇక పది నుంచి యాభై శాతానికి పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక అగ్నిపథ్ పథకంలో భాగంగా నియామకమయ్యే అగ్నివీరులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. మాజీ అగ్నివీరులకు సరిహద్దు భద్రతా దళం నియామకాల్లో రిజర్వేషన్ కోటాను పెంచింది. ప్రస్తుతం ఈ కోటా పది శాతం ఉండగా దానిని యాభై శాతానికి పెంచింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఇక త్రివిధ దళాల్లో నియామకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో అగ్నిపథ్ పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇక అగ్నిపథ్ స్కీమ్ కింద అగ్నివీరులుగా వారి నాలుగేళ్ల సర్వీసు ముగిసిన తర్వాత రిజర్వేషన్ ద్వారా కేంద్ర పారామిలిటరీ బలగాల్లో నియమించుకుంటున్నారు. ఇందులో భాగంగా కేంద్ర సాయుధ పోలీసు దళాల్లోని కానిస్టేబుల్ ఖాళీల్లో పది శాతం కోటా మాజీ అగ్నివీరులకు కేటాయించారు. తాజాగా బీఎస్ఎఫ్ నియామకాల్లో పది శాతం ఉన్న రిజర్వేషన్ను యాభై శాతానికి పెంచారు.